హాయ్ పిల్లలు, చందమామ టోపీ స్టోరీ చెప్తారా నాన్న? స్టార్ట్.
అనగనగా ఒక ఊరిలో సీతాపురం అనే గ్రామం ఉందంట. చింటూ వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లి, వాళ్ళ అమ్మ మార్కెట్కి వెళ్ళారు. వాళ్ళ ఒకరోజు వాళ్ళ తమ్మునికి చింటూ రంగు కళ్ళద్దాలు కొనిచ్చాడు.
ఎవరు కొనిచ్చిరు వాళ్ళ తమ్ముడికి?
చింటూ.
చింటూ కొనిచ్చిండా?
వాళ్ళ నాన్న.
వాళ్ళ నాన్న రంగు కళ్ళజోడు కొనిచ్చిండు.
అప్పుడు వాళ్ళ అమ్మ ఇగో నీలి రంగు టోపీ కొనిచ్చింది.
ఎవరికి?
చింటూకి. చింటూకి. అప్పుడు వాళ్ళ చెల్లికి పీచు మిఠాయి కొనిచ్చాడు. అప్పుడు పీచు మిఠాయి కొనిచ్చాడు. అప్పుడు మార్కెట్కి బయలుదేరాడు ఇంటికి. అప్పుడు పెద్ద గాలి వీచింది. చిన్న టోపీ ఎగిరిపోయి ఎగిరిపోయి రావి చెట్టు దగ్గర పోయి చిక్కుకుంది. చింటూ బాగా ఏడ్చాడు. ఆ రోజు భోజనం కూడా చేయలేదు. చందమామ చూస్తూ పడుకున్నాడు. చందమామ చూస్తూ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి టోపీ తీసుకొని పెట్టుకుంది. అప్పుడు చింటూ చూసి నవ్వింది. అప్పుడు చందమామ నా టోపీ పెట్టుకుంది అని నవ్వింది. అప్పుడు సంతోషంగా ఆడుకున్నాడు. అప్పుడు మార్నింగ్ కొనిచ్చింది చింటూకి. మార్నింగ్ పూట లేచిండు. అప్పుడు లేవగానే అప్పుడు వాళ్ళమ్మ ఏం చెప్పింది? నీకు ఇది చందమామ పంపించారు, తీసుకో అన్నది.
ఏంటిది?
టోపీ.
ఏ రంగు టోపీ?
రెడ్.
రెడ్ కలర్ టోపీ.
తీసుకో అన్నది. చందమామ పంపించాడు, తీసుకో అన్నాడు. అప్పుడు చింటూ బాగా అప్పుడు మన ఇద్దరికి టోపీలు ఉన్నాయి. బాగా సంతోషించింది. చందమామ సూర్యుడు వచ్చింది ఆ రోజు. సూర్యుడు వచ్చి, నువ్వు ఏం టోపీ పెట్టుకుంటావో ఏమో, నువ్వు కూడా టోపీ పెట్టుకుంటావా అడిగిండు.
ఎవరిని?
సూర్యుడిని.
నీకు కూడా టోపీ కావాలా?
అన్నాడు.